అనంతపురం జిల్లాలో జూలై ముప్పైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవన్ పర్యటించబోతున్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు కొనకొండ్ల రాజేష్ జూలై ముప్పైవ తేదీన భారతీయ జనతా పార్టీ నూతన రాష్ట్ర అధ్యక్షులు పిఎన్ మాధవ్ గారు అనంతపురం జిల్లా పర్యటన సందర్భంగా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు రాజేష్, బీజేపీ సీనియర్ నాయకులు సందిరెడ్డి, కాపు రామచంద్రారెడ్డి, చిరంజీవి రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, రత్నమయ్య, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి, జిల్లా కార్యదర్శి నాగేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు కొనకొండ్ల రాజేష్ గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పివిఎన్ మాధవ్ మొదటిసారి అనంతపురం జిల్లా పర్యటనకు ఈ నెల ముప్పైవ తేదీన రాబోతున్నారని, ఆ రోజు ఉదయం ఆరున్నర గంటల నుంచి అనంతపురం నగరంలో సాయంకాలం ఎనిమిది గంటల వరకు వివిధ కార్యక్రమాల్లో వారు పాల్గొంటారని, మొదట ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు వివిధ శాఖ కార్యక్రమం, ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చాయ్ ప్లే చర్చ కార్యక్రమంలో పాల్గొంటారని, తర్వాత ఉదయం పది గంటలకు అనంతపురం జిల్లా వాసి ప్రముఖ స్వాతంత్ర సమరయోధుని ఎర్రమల్ల కొండప్ప గారి విగ్రహానికి పూలమాలలు వేస్తారని, తర్వాత ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల శోభాయాత్ర స్థానిక కృష్ణకళా మందిరం నుంచి లలిత కళా పరిషత్ వరకు పాల్గొని లలిత కళా పరిషత్ ఫంక్షన్ హాల్లో జరిగే కార్యక్రమంలో కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగిస్తారని, తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి పత్రికా విలేకరులతో చిట్చాట్ ఉంటుందని, సాయంకాలం ఆరు గంటలకు అలెగ్జాండర్ ఫంక్షన్ హాల్లో మేధావుల సదస్సు కార్యక్రమంలో పాల్గొని రాత్రి ఎనిమిది గంటలకు భోజనం, తదనంతరం సత్యసాయి జిల్లాకు వెళ్తారని వారు తెలిపారు.
యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ అనంతపూర్కు చెందిన అల్లుడు, ఈ ఊళ్ళోనే పెళ్లి చేసుకున్నాడు. ఆయన రావడం చాలా సంతోషకరం, శుభదాయకం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో ఎంతో నూతన ఉత్తేజం కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ గ్రామాల్లో కానీ ఇప్పుడు విస్తృతంగా బలపడుతుంది. ఎక్కడ చేరికలు, ఎక్కడ చూసినా భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి, బలోపేతానికి మాధవ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు రాత్రికి మాధవ్ గారు ఇక్కడ చేరుకుంటారు తొమ్మిది గంటల ప్రాంతానికి. ఉదయం ఆరున్నర నుంచి ఆయన పర్యటన మొదలవుతుంది అనంతపురంలో. మొదటి పర్యటన ఆరున్నరకు, మొదటి కార్యక్రమం ఆరున్నరకు విద్యారణ్య స్కూల్లో వివిధ క్షేత్రాల సమావేశంలో పాల్గొంటారు ఆర్ఎస్ఎస్కి సంబంధించి. మరి ఆరున్నర నుంచి ఏడున్నర వరకు అక్కడే ఆ పర్యటనలో భాగంగా ఉంటాడు. ఏడున్నరకు మన housing board main road Araku కేఫ్లో అక్కడికి వచ్చేసిన ఉద్యోగస్తులైతేనేమి, వాకర్స్ అయితేనేమి ప్రజలతో చాయ్ పే చర్చ నిర్వహించడం జరుగుతుంది. ఒక వన్ అవర్ దాంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు, పత్రికా విలేకరులు పాల్గొనవచ్చు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఏదైనా సందేహాలు ఉంటే ఆయనతో చర్చించవచ్చు. తర్వాత మరి తొమ్మిదిన్నరకు స్వతంత్ర సమరయోధుడు ఇక్కడ అశోక్ నగర్లో ఉండే ఎర్రమల కొండప్ప గారి విగ్రహానికి నివాళులర్పించడం, ఆయన్ని స్మరించుకోవడం అక్కడ జరుగుతుంది. ఆ తర్వాత పది గంటలకు కృష్ణ కళామందిర్ నుంచి విస్తృత స్థాయి కార్యకర్తలు జిల్లా నుంచి జిల్లా నలుమూల నుంచి విచ్చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని పది గంటలకు ఎంతో ఉత్సాహంగా శోభాయాత్ర ప్రారంభమవుతుంది కార్యకర్తలతో.
జిల్లా అధ్యక్షులు కొనకొండ్ల రాజేష్ గారు, మాజీ జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసులు గారు తెలియజెప్పినట్టు మన రాష్ట్రానికి ఒక మంచి యువకుడు, విద్యావంతుడు, అనుభవజ్ఞుడు, కింద స్థాయి నుంచి ఒక విద్యార్థి దశ నుంచి ఒక బాల్య స్వయం సేవకుతో మొదలుకొని అఖిల భారత విద్యా పరిషత్లో మొదలుకొని అఖిల భారత విద్యా పరిషత్తే కాకుండా ఇతర రాష్ట్రాల్లో మహారాష్ట్రలో కూడా ఒక సంవత్సరం పాటు ఆయన అక్కడ పర్మనెంట్గా పనిచేయడం జరిగింది ఏబీవీపీలో. అక్కడ మొదలుకొని యువ యువమోర్చాతో ప్రారంభమై ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షుడి నుంచి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు కావడం కార్యకర్తల్లో ఒక నూతన నిశ్చయానికి నాంది. ఒక కార్యకర్తగా పనిచేసిన వ్యక్తి మొట్టమొదటిసారి కాకుండా రెండవసారి ఇది మన రాష్ట్ర విభజనలో. ఒకటి సోము వీర్రాజు గారు, తర్వాత రెండవ వ్యక్తి ఆ ఆ కోణానికి సంబంధ కోణానికి సంబంధించిన వ్యక్తి పివిఎన్ మాధవ్ గారు. వీళ్ళిద్దరూ కూడా ఒకే సంస్థ నుంచి వచ్చి ఆ సంస్థకి అధినేత కావడం, రాష్ట్రానికి అధ్యక్షులు కావడం ఇదందరికీ ఒక స్ఫూర్తిదాయకం. భారతీయ జనతా పార్టీలో కార్యకర్తని గుర్తించి ఒక రాజ్యసభ అయితేనేమి, ఒక ఎమ్మెల్సీ అయితేనేమి, ఒక రాష్ట్ర అధ్యక్షుని అయితేనేమి, అలా ఒక ఒక భారతీయ జనతా పార్టీలోనే అది సాధ్యమవుతుందని మొన్న జరిగిన భూపతి రాజు శ్రీనివాస్ వర్మకి మినిస్టర్గా ఇవ్వడం, ఆయన డైరెక్ట్గా ఎంపీ నర్సాపూర్ నుంచి గెలవడం, మినిస్టర్గా కావడం, అలాగే మొన్న రాజ్యసభ సభ్యుడిగా పాకా సత్యనారాయణ గారికి ఇవ్వడం, ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి ఇవ్వడం, మళ్ళీ ఎమ్మెల్సీ పనిచేసిన మాధవ్ గారికి ఇవ్వడం. అంటే పార్టీలో పనిచేసిన నా సామాన్య కార్యకర్తకి, పెట్టుబడిదారులకు కాకుండా సామాన్య కార్యకర్తకి ఈ స్థాయికి తీసుకెళ్తే కేవలం భారతీయ జనతా పార్టీని రుజువు చేసింది స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తెలియజేశారు. అది భారతీయ జనతా పార్టీ చూసి నేర్చుకోవాలని. అంటే ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, ఎవరికి ఏ అవకాశాలు వస్తాయో తెలియదు, కానీ ఆ అవకాశం కేవలం ఒక భారతీయ జనతా పార్టీలో వస్తుంది. సామాన్య కార్యకర్త ప్రధానమంత్రి కావచ్చు, చాయ్వాలా ప్రధానమంత్రి కావచ్చు, మామూలు కార్యకర్త రాష్ట్ర అధ్యక్షుడు, నేషనల్ ప్రెసిడెంట్ కూడా కావచ్చు. ఇది ఒక బీజేపీలో సాధ్యం. కాబట్టి బీజేపీ బలంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వెళ్తాందనే నిదర్శనం. ఎక్కడ పోయినా బ్రహ్మరథం పడుతున్నారు, మాధవ్ గారికి బ్రహ్మరథం పడుతున్నారు, భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ దేశంలోనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయ జనతా పార్టీ కమలం వికసించాలనేదే బీజేపీ యొక్క నినాదం. ఒక దేశంలో అభివృద్ధి జరగాలంటే డబల్ ఇంజిన్ సర్కారు ఉండాలి. డబల్ ఇంజిన్ సర్కారు ఉన్నప్పుడే దేశం సాధ్యమవుతుంది. ట్రిపుల్ ఇంజిన్ సర్కారు అంటే మరీ మంచిది. కొన్ని చోట్ల ట్రిపుల్ ఇంజిన్ సర్కారు కూడా ఉండాలి. కాబట్టి దాని దిశగా మీరందరూ తోడ్పాటు ఇవ్వాలని, భారతీయ జనతా పార్టీతోనే వికాస్ సాధ్యం, వికాసం సాధ్యం అది తెలుసుకున్నారు చాలామంది ఎన్డీఏలో ఉన్న మిత్రులు కూడా. కాబట్టి ఈరోజు దేశం అభివృద్ధి చెందుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో అత్యధికమైన చేయూత ఈ రోడ్వేస్ అయితేనేమి, హైవేస్ అయితేనేమి, అలాగే ఎయిర్వేస్ అయితేనేమి, పోర్ట్లు అయితేనేమి, విశాఖ ఉక్కు స్టీల్ అయితేనేమి, అమరావతి యొక్క రాజధాని నిర్మాణం అయితేనేమి, ఈ యొక్క పన్నెండు సంస్థలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నాసిన్, సెంట్రల్ యూనివర్సిటీ, ఐఐటి, ఐఐఎం, అలాగే ఎన్ఐటి, ఈ అన్ని సంస్థలు కూడా భారతీయ జనతా పార్టీ ఉన్న కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కారు అతి ఇతోధికంగా సాయం చేస్తుంది. ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్కు సాయం చేసేందుకు సిద్ధంగా ఉంది. రోడ్లు మామూలుగా డబల్ రోడ్లు వేసేటప్పుడు కూడా ఈరోజు ఫోర్ రోడ్స్ తయారవుతున్నాయి. కాబట్టి ఎక్స్ప్రెస్ వేలు కూడా తయారవుతున్నాయి. ఈ ఆర్థికంగా సాయం బ్రహ్మాండంగా చేస్తూ ఉంది. కాబట్టి ప్రజలు కూడా బీజేపీని ఆదరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
అందరికీ కూడా నమస్కారం. నినాదంతో మేమందరం కూడా పనిచేస్తున్నాం కాబట్టి ఇంతటి ప్రజాదరణ లభిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా అభివృద్ధి సాధిస్తుంది అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వపు మద్దతుతోనే నడుస్తూ ఉంది. ఎక్కడ రోడ్లు వేస్తున్నా కూడా మన సెంట్రల్ ఫండ్స్ తోటి సిఆర్ఎఫ్ కానివ్వండి, అదేవిధంగా ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కానివ్వండి, అదేవిధంగా ఉపాధి హామీలో సీసీ రోడ్లు కానివ్వండి వేస్తూ ఉన్నారు. ఎక్కడ కుళాయి నీళ్లు ఇస్తున్నా కూడా జలజీవన్ మిషన్లో ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఆరోగ్యం అంతా కూడా కేంద్ర ప్రభుత్వ ఆయుష్మాన్ భారత్ పథకంలో నుంచి అంతా కూడా నడుస్తూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుండే ప్రతి అడుగులో కూడా కేంద్ర ప్రభుత్వ సహాయంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. కాబట్టి ఆ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించేదని మేము కోరుతున్నాం. ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మద్దతుతోనే, సహాయంతోనే, సహకారంతోనే జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా రాబోయే రోజులలో కూడా కేంద్ర ప్రభుత్వ సహాయం బాగా రాష్ట్రానికి అందుతుంది. కాబట్టి రాష్ట్ర అభివృద్ధికి, జాతీయ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా మేధావులు, బుద్ధిజీవులు, ఆలోచన పరులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తూ ఉన్నారు. కాబట్టి రాజే రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీకి తిరుగు ఉండదు. సుదీర్ఘకాలం భారతదేశాన్ని పరిపాలించి రామరాజ్యాన్ని స్థాపిస్తుంది అనేటువంటి నమ్మకంతో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి మాధవ్ గారి మా ఈ యొక్క రాక ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక పండుగలాగా కూడా కనబడుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఉత్సాహంతో, ఉల్లాసంగా కూడా ఆయన స్వాగతానికి సిద్ధంగా మేము కాసుకొని ఉన్నాము. ఆయన వచ్చి పోయిన తర్వాత, ఆయన దిశానిర్దేశం చేసి పోయిన తర్వాత మరింత గట్టిగా, మరింత పూర్తి విశ్వాసంతో, మరింత నమ్మకంతో, మరింత కష్టపడి, మరింత పార్టీకి కట్టుబడి పనిచేస్తామని చెప్తున్నాము. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత క్రమశిక్షణ కలిగిన పార్టీ కూడా భారతీయ జనతా పార్టీనే. ప్రతి ఒక్కరు కూడా ఒక ఆర్మీలో ఎలాంటి క్రమశిక్షణ ఉంటుందో అలాంటి క్రమశిక్షణ పార్టీలో కూడా ఉంటుంది. అలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీలో.